Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి, అలాగే మీ హెల్త్ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ న్యూ మూన్లో ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారా లేదా, అసలు తన ఆలోచనలు ఏమిటి మీ విషయంలో అనేది తెలుసుకోవచ్చు. తన ఎనర్జీస్ అనేది చెక్ చేయొచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి.
ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఏదైతే తను ప్రీవియస్లో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. 4 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే వేరే వారి లైఫ్లోకి వెళ్ళి ఇక్కడ మనకి bottom of the deck king of pentacles వచ్చింది కదా. అంటే తన స్వార్థం చూసుకుని వేరే వారి లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి వెళ్ళారు. అది మీ గురించి ఆలోచించకుండా ఈ థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు అయితే విన్నారనమాట. వాళ్ళ గురించి ఆలోచించి మీ గురించి ఆలోచించకుండా ఈ వ్యక్తి అయితే మీకు నమ్మక ద్రోహం అనేది ప్రీవియస్లో చేశారు. బట్ ఇప్పుడు ఈరోజు అమావాస్య రోజున ఈ వ్యక్తి అయితే ఏ విధంగా అయితే ఉన్నారనమాట. తను ఏదైతే చేశారో ప్రీవియస్లో ఆ మిస్టేక్కి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. ఈ న్యూ మూన్లో తన ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. తన లైఫ్లో అన్నీ కోల్పోయాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారనమాట. మనకి ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అందుకే మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో ఈ వ్యక్తి ఏంటంటే ప్రీవియస్లో తన లైఫ్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు, వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళలో ఎవరిని చూస్ చేసుకోవాలి అని అర్థం కాక ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేక మీ నుంచి అయితే ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయారనమాట. మీకు నమ్మక ద్రోహం అనేది చేసి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి సిచ్యువేషన్ కూడా ఈ విధంగానే ఉంది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉందన్నమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. చూస్తున్నారు కదా, the star card వచ్చింది. The star card అంటే ఈ వ్యక్తి మేనిఫెస్ట్ చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు తను ప్రీవియస్లో ఏదైతే చేశారో ఆ తప్పు మళ్ళీ సరిదిద్దుకోవాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. హీల్ అవ్వడానికైతే ట్రై చేస్తున్నారనమాట. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన తప్పు అనేది తను తెలుసుకోలేకపోయారు. తను ఏదైతే చేశారో మిస్టేక్ అది రాంగ్ కాదు అని చెప్పి ఈ వ్యక్తి అయితే నమ్మారనమాట. అందుకనే ఈ వ్యక్తి తెలిసి తెలియకుండా ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారు. అంటే తను చేస్తుంది కరెక్ట్ అన్నట్టుగా ఈ వ్యక్తి అయితే ప్రీవియస్లో ఉన్నారనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి హీల్ అయ్యే టైం అనేది వచ్చింది మీ విషయంలోని. ఇప్పుడు మళ్ళీ ఈ వ్యక్తి ఎనర్జీస్ ఈరోజు ఏ విధంగా ఉన్నాయంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి వెయిటింగ్ చేస్తున్నట్టయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వ్యక్తి అయితే నైట్ అయితే నిద్రపోకుండా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. ఈరోజైతే ఆలోచించబోతున్నారు. చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి అయితే ఉంటుందన్నమాట ఈరోజైతే. ఎందుకంటే ఈ వ్యక్తి ఇప్పుడిప్పుడే మీ రిలేషన్ విషయంలో తను ఏదైతే చేశారో ఆ నమ్మక ద్రోహం గురించి ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. దాని నుంచి బయటకు రావడానికి, మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయడానికి ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ చేస్తున్నారనమాట. మీరు ఏదైతే ఇప్పటి వరకు మీ రిలేషన్ విషయంలో వెయిటింగ్ చేస్తూ మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు అని చెప్పి అని అనుకున్నారో,
మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ తను ఏవో కొన్ని సిచ్యువేషన్స్కి భయపడి మీ రిలేషన్ని బ్రేకప్ చేశారు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారనమాట ఈ ఎనర్జీస్లో. ఎందుకంటే కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల, లేదంటే ఫ్యామిలీ వల్ల అవ్వచ్చు, లేదంటే తన లైఫ్ ఏమైపోతుందో, తన కెరియర్ ఏమైపోతుందో. ఇక్కడ చూసారు కదా మనకి కింగ్ ఆఫ్ పెంటికల్స్, తన లైఫ్ ఏమైపోతుందో అనే భయంతో వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, లేదంటే వేరే వారి మాటలు విని వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ, అంటే తన లైఫ్లో ఒక న్యూ ఆపర్చునిటీ అనేది వచ్చిందనమాట. బట్ అది మీతో ఉంటే బ్యాలెన్స్ చేసుకోలేరు. అందుకని చెప్పి తన స్వార్థం తను చూసుకుని ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు ప్రీవియస్లోని. ఇప్పుడు అదే ఈ వ్యక్తి అయితే బాధపడుతున్నారనమాట. నా స్వార్థం నేను చూసుకుని నా రిలేషన్ని నేను బ్రేకప్ చేశాను, నా ఫ్యూచర్ ఏమైపోతుందేమో అని చెప్పి భయపడ్డాను అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. మనకి ఈ NEW MOON ఎనర్జీస్లో అయితే మీ లైఫ్లోకి అయితే మీ పార్ట్నర్ అయితే రాబోతున్నారు. అలాగే ఇక్కడ మనకి మీ లైఫ్లోకి ఒక న్యూ ఆపర్చునిటీ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. అది ఒక న్యూ పర్సన్ పరంగానా, లేదంటే అది కెరియర్ పరంగానా, మీకైతే ఒక న్యూ ఆపర్చునిటీ అయితే వచ్చే అవకాశం ఉంది మీ లైఫ్లోకి అయితే. లేదంటే మీ పర్సనే మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నారు కదా, 3 ఆఫ్ వ్యాండ్స్, అంటే మిమ్మల్ని చూస్ చేసుకుని తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టి మిమ్మల్ని మాత్రమే చూస్ చేసుకుని మీ లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి మళ్ళీ రిలేషన్ని న్యూగా స్టార్ట్ చేయడానికి రాబోతున్నారు. ఈ ఎనర్జీ అయితే ఆ విధంగా వచ్చింది.
అలాగే మనకి
వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. పెంటికల్స్.
మీరైతే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ రిలేషన్లోకి మీ పర్సన్ వెళ్ళడం కానీ, ఈ థర్డ్ పార్టీ మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టారు కదా, ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ లైఫ్లోకి మీ పర్సన్ వెళ్ళినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీకు ప్రయారిటీ ఇవ్వకుండా ఈ వ్యక్తి అయితే ఏదైతే చేశారో ప్రీవియస్లోని, మీరు ఎంతైతే బాధ ఈ వ్యక్తి వల్ల అనుభవించారో ఆ బాధ అంతటికీ కూడా మీకైతే ప్రతిఫలం అనేది దక్కబోతుందన్నమాట. మీ కష్టానికి ప్రతిఫలం, మీ ప్రేమకి గుర్తింపు అనేది దక్కబోతుంది. ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి నిర్ణయం అనేది తీసుకున్నారనమాట. ఎందుకంటే మీ పర్సన్ కూడా తన లైఫ్లో ప్రజెంట్ అయితే హ్యాపీగా అయితే లేరు. ఏదో పోగొట్టుకున్న వ్యక్తిలాగైతే ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. అంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా, తన చుట్టూ ఎంత హ్యాపీ లైఫ్ ఉన్నా కూడా
వెన్నెల లాంటి నా లైఫ్ని చీకటి చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే
తన మనసుకు నచ్చిన వ్యక్తి తన పక్కన లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ వ్యక్తి అయితే తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయలేకపోతున్నారు అని చెప్పి ఈ వ్యక్తి తెలుసుకున్నారనమాట. అంటే ప్రీవియస్లో ఏదైతే తన స్వార్థం ఆశించి వెళ్ళారో, బట్ ఇక్కడ ఈ వ్యక్తికి తన స్వార్థం కన్నా మీ ప్రేమే ముఖ్యమని చెప్పి ఇప్పుడు అర్థం చేసుకున్నారనమాట. ఈ అమావాస్య ఎనర్జీలో మీ పర్సన్కి ఇంకా మీరు బాగా ఎక్కువగా గుర్తుకు రావడం కానీ, మీతో కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా, అవి బాగా గుర్తొచ్చి ఈ వ్యక్తి అయితే ఒక లో ఎనర్జీలోకి అయితే వెళ్ళిపోతున్నారు. అంటే సడన్గా ఈ వ్యక్తికి ఒక బలం పోయినట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే బలహీన పడిపోయినట్టుగా, లేదంటే తనకి స్ట్రెంగ్త్ లేనట్టుగా, ఒక లోన్లీ ఫీలింగ్తో, అంటే తన దగ్గర ఎన్ని ఉన్నా కూడా తనకి ఏదో లేదు అన్న ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి ఎక్కువైపోతుంది అనమాట రోజు రోజుకి కూడా. బట్ ఈ అమావాస్యన ఈ వ్యక్తికి అది ఇంకా ఎక్కువైపోయింది, ఆ లోన్లీ ఫీలింగ్. అంటే తన లైఫ్లో ఒక వాల్యుబుల్ పర్సన్ని పోగొట్టుకున్నాను, మిస్ చేసుకున్నాను అనేది ఈ వ్యక్తికి ఎక్కువైపోతుంది. అందుకని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారంటే మీరు మీ పర్సన్ వల్ల ప్రీవియస్లో ఎంత బాధపడ్డారో ఆ బాధకి ప్రతిఫలం అనేది మీకు దక్కబోతుందని చెప్పి అర్థం అనమాట.
ఇప్పుడు మీ పర్సన్ అయితే నా పర్సన్ని నేను మీట్ అవ్వాలి, నా రిలేషన్ని మళ్ళీ నేను న్యూ బిగినింగ్ చేసుకోవాలి అని చెప్పి ఉంది ఈ వ్యక్తికి. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఒక కంఫర్ట్ జోన్లో అయితే ఉన్నారనమాట. అంటే అక్కడ బందీ అయిపోయారు. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి అయితే బందీ అయిపోయి ఉన్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి అయితే నేను బాధపడుతున్నాను, నా పర్సన్ని నేను బాధ పెడుతున్నాను, ఈ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో దాని నుంచి నేను ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి, నా రిలేషన్ని నేను సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఈ NEW MOON ఎనర్జీలో అయితే ఫీల్ అవుతున్నారు. చాలా రిగ్రెట్ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే తను చేసిన తప్పు ఏంటనేది ఈ వ్యక్తికి బాగా తెలిసి వచ్చింది. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ టైం ఫర్ హీలింగ్ అని చెప్పి వచ్చింది. అంటే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యిందనమాట. ఇప్పుడు మీ పర్సన్లో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా రియలైజ్ అయిపోయిందనమాట. నేను నా ఈగోని, నా స్వార్థాన్ని చూసుకున్నాను, బట్ ఇప్పుడు నేను నా స్వార్థం నుంచి, నా ఈగో నుంచి నేను బయటకు రావాలి, నా పర్సన్ని నేను మీట్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్ నుంచి రియలైజ్ అయ్యి, ఏదైతే తనకుందో ఆ ఈగో నుంచి రియలైజ్ అయ్యి ఇప్పుడు తన స్వార్థం తనకి ముఖ్యం కాదు, నా పర్సనే నాకు ముఖ్యం అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అనుకునే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పి. చూసారు కదా, మనకి మూన్ ఎనర్జీస్ ఎలా వచ్చాయో మనకి కార్డ్స్, టారో కార్డ్స్ కూడా సేమ్ అదే ఎనర్జీస్ అయితే వచ్చాయన్నమాట.
మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు.
మళ్ళీ మీ రిలేషన్ అయితే స్టార్టింగ్లో ఎలా ఉండేదో, మీ పర్సన్ మీ విషయంలో ఎంత ఎఫెక్షన్ చూపించేవారో ఆ విధంగా మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వచ్చి అంత ఎఫెక్షన్ అనేది చూపించబోతున్నారు. అంటే అన్కండిషనల్ లవ్ అనేది మళ్ళీ మీపై అయితే మీ పర్సన్ అయితే చూపించబోతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే, నా రిలేషన్ నేను న్యూ బిగినింగ్ చేసి మా లవ్ స్టార్ట్ అయినప్పుడు నేను ఎంత లవ్ చూపించాను నా పర్సన్పై, ప్రజెంట్ నా పర్సన్కి కూడా అలాంటి లవ్వే చూపిస్తాను. తను నా విషయంలో ఏదైతే మిస్ అయ్యారో అదంతా కూడా మళ్ళీ నా పర్సన్కి అయితే నేను ఇస్తాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. A new romantic cycle beginning అనేది మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ అంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట ఈ థర్డ్ పార్టీస్ వల్ల.
నా పర్సన్కి నమ్మక ద్రోహం చేసి నా చేతులతోనే నా జీవితాన్ని శూన్యం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే
ఈ టైంలో నేను నా పర్సన్ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. నా పర్సన్ నాకు కాల్ చేయడం కానీ, లేదంటే నేను నా పర్సన్కి కాల్ చేయడం కానీ, అంటే ఈ టైంలో ఎవరో ఒకరు మా రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. మా రిలేషన్ అనేది నేను బ్రేకప్ చేయకపోతే, నా పర్సన్కి నేను నమ్మక ద్రోహం చెయ్యకపోతే అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే రియలైజ్ అవుతున్నారనమాట. చాలా ఎమోషనల్గా అయితే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు మీకు నమ్మక ద్రోహం చేసినందుకు. చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారనమాట. అంటే ప్రీవియస్లో మీ విషయంలో ఏదైతే చేశారో అది తప్పు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఈ విధంగా అయితే బాధపడుతున్నారు. నా లైఫ్లో ఎవరుంటే హ్యాపీగా ఉంటుందో ఆ పర్సన్ని నేను మిస్ అయిపోయాను, అందుకనే నేను ఈ విధంగా నా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాను, నా లైఫ్లో అన్నీ ఉన్నా కూడా అని ఇప్పుడు ఈ వ్యక్తి రియలైజ్ అయ్యారనమాట. హీల్ అవ్వడానికి తను చేసిన ఏదైతే ఉందో నమ్మక ద్రోహం, దాని నుంచి హీల్ అవ్వడానికి ఈ వ్యక్తి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటూ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు మీ పర్సన్ అయితే. న్యూ మూన్లో ఏంజల్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు అనేది తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చెక్ చేసాం. మీ పర్సన్ అయితే చాలా లో ఎనర్జీలో చాలా బాధపడుతూ మేనిఫెస్ట్ చేసుకుంటూ తన ఎమోషన్స్ని అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీకు నమ్మక ద్రోహం చేసినందుకు. తన లైఫ్లో కోల్పోయిన భావంతో ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి రీడింగ్ చెప్పిందే చెప్పవలసి వస్తుంది కాల్స్ని బట్టి. ఎస్, మీ పర్సన్ని మీరు క్షమించవచ్చు. తను చేసిన తప్పు ఏదైతే ఉందో దానికి ఈ వ్యక్తి అయితే రియలైజ్ అవుతున్నారు, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి అని చెప్పి మనకి ఏంజల్ కూడా సేమ్ అదే ఇచ్చారు. ఎందుకంటే ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకున్నప్పుడు మనం క్షమించాలి అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారనమాట. మళ్ళీ మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయడానికి మీ పర్సన్ అయితే వస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ ఉన్నది అలాంటి సిచ్యువేషన్. ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు
కొంతమంది హెల్ప్ అయితే తీసుకోండి. ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా లేదా అనేది కూడా మీరు ఎదుటి వ్యక్తులను హెల్ప్ తీసుకుని మీరైతే మీ రిలేషన్ విషయంలో ఒక స్టెప్ అనేది తీసుకోండి అని చెప్పి ఏంజిల్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే మీకన్నా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన చుట్టూ తన ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకే బాగా తెలుస్తుంది కదా ఈ సపరేషన్లో మీ పర్సన్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, నిజంగా తను రియలైజ్ అయ్యారా లేదా, నిజంగా మీపై తనకి అన్కండిషనల్ లవ్ ఉందా లేదా ఏంటనేది వాళ్ళ ఫ్రెండ్స్తో మీ పర్సన్ అయితే షేర్ చేసుకుంటారు కనుక అలాంటి వ్యక్తుల్ని అడిగి మీరు తెలుసుకున్న తర్వాత మీరైతే యాక్సెప్ట్ చేయండి, ఒక స్టెప్ అనేది ముందుకు వేయండి అని చెప్పి చెప్తున్నారు. అంతవరకు వెయిటింగ్ చేయండి, కంగారు పడద్దు. ఎస్ అన్నారు, మరి దేనికి ఎస్ అన్నారు అనేది క్లారిఫికేషన్ చూడొచ్చు. ఎస్ అని మనకైతే పంపించారు, మరి ఎందుకు? ఓకే, మీ పర్సన్ ఏంటంటే వేరే వాళ్ళని మీరు అడిగి తెలుసుకున్న తర్వాత తను నిజంగానే మీ విషయంలో అయితే అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారని చెప్పి మీకు అనిపిస్తే కనుక మీరు యాక్సెప్ట్ చేసేయండి. ఎస్, మళ్ళీ ఎస్. ఈ మధ్యన 2 ఎస్ కార్డ్స్ అనేది రిపీట్గా వస్తుంది. కొన్ని మంత్స్లో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అని చెప్పి మనకి ఏంజిల్ కూడా గైడెన్స్ ఇచ్చారనమాట. ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తేనే కదా మీ లైఫ్లో ఒక బిగ్ బిగ్ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఓకే, చాలా పాజిటివ్గా వచ్చింది రీడింగ్. ఎందుకంటే మీ పర్సన్ కూడా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారనమాట. మీరందరూ కూడా తప్పకుండా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు కూడా మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో తను అన్కండిషనల్ లవ్తో అయితే రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఏంజల్ అయితే గైడెన్స్ ఇచ్చారు. మనకి ఈ మధ్యన ఎక్కువగా ఏంజల్స్ని గైడెన్స్ అడిగేసరికి 2 ఎస్ కార్డ్స్ అనేది ఇస్తున్నారు. ఇది ఎవరికి ఈ ఎనర్జీ అంతా కూడా రెజినేట్ అవుతుందో తెలియదు, కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.